ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు మనం అభిరామి అమ్మవారి గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లైక్, షేర్, కామెంట్ చేయండి. అసలు అమ్మవారికి ఎందుకు అభిరామి అనే పేరు వచ్చింది, అమ్మవారి ఆలయం ఎక్కడ ఉంది, ఎవరు నిర్మించారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అభిరామి అమ్మవారు దేవి యొక్క అవతారం. అభిరామి అమ్మవారు తమిళనాడు రాష్ట్రంలోని తిరుకడయూర్ అనే ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన దేవి. ఈ అమ్మవారు పార్వతీదేవి అవతారముగా పూజింపబడుతున్నారు. అభిరామి అన్న పేరు రెండు పదాల కలయిక. అభి అంటే అత్యంత అందమైనది, రామి అంటే ఆకర్షణీయమైనది మరియు సౌందర్యమూర్తి అనే అర్థంతో కలిపి అత్యంత సౌందర్యవంతురాలు అనే భావనలో ప్రసిద్ధి చెందింది. అభిరామి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం తిరుకడయూర్ అంటే తంజావూరు జిల్లాలో ఉంది. ఈ ఆలయం అమృతఘటేశ్వర్ అనే శివలింగానికి ప్రసిద్ధి. ఇక్కడ శివపార్వతుల దివ్య సాక్షాత్కారం కలిగినట్టు పురాణాలు చెబుతున్నాయి. సముద్రమదన సమయంలో లభించిన అమృతాన్ని రక్షించడానికి శివుడు ఇక్కడ అమృతఘటేశ్వరుడుగా స్థిరపడ్డాడు. ఆయన పక్కనున్న పార్వతీ అవతారం అభిరామి అమ్మ. అభిరామి అమ్మవారి మహిమను అత్యంత ప్రసిద్ధం చేసినది అభిరామి భట్టార్ అనే భక్తుడి కథ. భట్టార్ ఒక అత్యంత భక్తి శ్రద్ధల గల వ్యక్తి. ఆయన ఎల్లప్పుడూ అభిరామి అమ్మను ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకసారి స్థానిక రాజు సర్వజ్ఞతను పరీక్షించడానికి భట్టార్ను ప్రశ్నించాడు, ఈరోజు ఏ తిథి అని. భట్టార్ అమ్మలో అత్యంత లీనమై ఉండడంతో తన ముందున్న అమ్మవారి కాంతిని మాత్రమే చూసి ఇది పౌర్ణమి రోజు అని చెప్పేశాడు. కానీ ఆ రోజు నిజానికి అమావాస్య. రాజు కోపంతో అతన్ని అగ్నికుండంలో పడేయాలని తీర్పు ఇచ్చాడు. అయితే భట్టార్ అమ్మవారిని ప్రార్థిస్తూ అభిరామి అంతది అనే నూరు పద్యాలను ఆవేశభరితంగా పాడాడు. ఆయన డెబ్బై తొమ్మిదవ శ్లోకం చెప్పగానే అమ్మవారు తన కర్ణాభరణాన్ని తీసి ఆకాశంలోకి విసరగా అది సూర్యునిలాగా వెలుగుతూ రాత్రి ఆకాశం పౌర్ణమిలా ప్రకాశించింది. ఇలా అమ్మవారు తన భక్తుణ్ణి రక్షించారు. ఆ రోజు నుండి అమ్మవారి కరుణకు చిహ్నంగా అభిరామి అంతది ఎంతో పవిత్రమైన స్తోత్రంగా భావించబడుతుంది. అభిరామి భట్టార్ రచించిన ఈ నూరు శ్లోకాలను అభిరామి అంతది అంటారు. ఇది అమ్మవారి మహిమను, సౌందర్యాన్ని, భక్తుడి విశ్వాసాన్ని కీర్తిస్తుంది. దీనిని పఠించడం వలన భయాలు తొలగి సౌఖ్యం, ఆయురారోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. అభిరామి అమ్మవారి పూజ ప్రత్యేకత.
అమ్మవారిని అలంకార ప్రియురాలుగా పూజిస్తారు. శుక్రవారం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. అమ్మవారికి నైవేద్యంగా పాలు, పాయసం, కొబ్బరికాయ వంటివి సమర్పిస్తారు. ముఖ్యంగా పౌర్ణమి రోజున అభిరామి అమ్మవారి పూజ చేసిన వారికి అన్ని కష్టాలు తొలగి శాంతి, సంపద, దీర్ఘాయుషు లభిస్తాయని నమ్మకం. అమ్మవారిని పూజించిన వారికి ఆయుర్దాయం పెరుగుతుంది. అమృత ఘటేశ్వరితో పాటు అభిరామి అమ్మను పూజిస్తే మృత్యుభయం తొలగుతుందని నమ్మకం. సంతానం కోసం కోరుకునే దంపతులు ఇక్కడికి పూజలు చేస్తే ఫలమిస్తుంది. అభిరామి అంతది చదివే వారికి మనశ్శాంతి, శుభం, ఐశ్వర్యం కలుగుతాయి. చూశారు కదా, అభిరామి అమ్మవారు తన భక్తుల్ని ఏ విధంగా కాపాడారో. మనం కూడా ఈ నవరాత్రి రోజుల్లో అభిరామి అమ్మను పూజించి అమ్మవారి కృపా కటాక్షాలు మనం కూడా పొందుదాం. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.